సాయంకాల నైవేద్యంనకు స్వాగతం, సుస్వాగతం. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 15 వచనం. నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చాలయందు గడ్డి మొలిపించెదను. దేవుని బిడ్డలారా, పశువుల కొరకు దేవుడు మన శాలలో గడ్డి మొలిపించేవాడే ఉన్నాడు. పశువుల కొరకే దేవుడు గడ్డి మొలిపిస్తున్నప్పుడు మానవుల కొరకు ఇంకా కావలసిన ప్రతిదాన్ని కూడా సమకూర్చువాడై మొలిపించువాడై ఉన్నాడని చెప్పడానికి సంతోషిస్తున్నాను. కాబట్టి నీ జీవితంలో ఒక పశువు కొరకు దేవుడు ఆలోచిస్తున్నట్లు నీ కొరకు ఇంకనూ ఆలోచిస్తున్నాడని, మానవుని తలంపుల కంటే దేవుని తలంపులు ఉన్నతమైనవని శ్రేష్టమైనవని ఎరిగి పశువు కొరకు గడ్డిని సృష్టించినట్లుగానే దేవుడు నీకు కావలసిన ప్రతిదాన్ని కూడా ఈ భూమి మీద సమకూర్చున్నాడని, అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్తున్న ప్రకారంగా నువ్వు అడిగి పొందుకోవడానికి ఇష్టపడగలిగితే దేవదేవుడు నీకు కావలసిన ప్రతిదీ కూడా సమృద్ధిగా సర్వసమృద్ధిగా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు కోరుతున్న ప్రతిదాన్ని కూడా సమృద్ధిగాను సర్వసమృద్ధిగాను నీకు ఇచ్చునుగాక. ఆమేన్.
Okay, God bless you.
పశువులకు అనుగ్రహించినట్లుగానే నీకును సమృద్ధిగా సర్వసమృద్ధిగా అనుగ్రహించినట్లుగా నీ కొరకు చిన్న ప్రార్థన. మహాగణుడు తండ్రి, మీ ఆశ్చర్య కృపలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో సమృద్ధిని కలుగజేసి సర్వసమృద్ధి కలుగజేసి పశువుల కొరకు నువ్వు గడ్డిని మొలిపించినట్లుగా మానవుని కొరకు సిద్ధపరిచిన ప్రతిదీ పొందుకునే కృప నీ బిడ్డలకు దయచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుచు పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.